Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పన్నెండో భాగాన్ని వినేద్దాం. రాత్రి అందరూ నిద్రపోయాక కావ్య ఇంట్లో నుండి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంది. రాత్రి భోజనాలు అయ్యాక అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కావ్య గదిలోకి వెళ్తూ ఒకసారి బాబుని చూడాలనిపించి పల్లవి దగ్గరికి వెళ్ళింది. ఆ టైంలో రిషి ఫోన్ మాట్లాడుతున్నాడు. పల్లవి బాబును నిద్రపుచ్చుతుంది. ఏంటి కావ్య నిద్రపోలేదా అంది పల్లవి మెల్లగా. లేదు పల్లవి, కృష్ణి చూడాలనిపించి వచ్చాను అని నిద్రపోతున్న క్రిష్ చేతిని ముద్దాడి బాబుని జాగ్రత్తగా చూసుకో అంది కావ్య. ఏంటి కావ్య కొత్తగా మాట్లాడుతున్నావు అంది పల్లవి. ఏం లేదు పల్లవి, మీరు నిద్రపోయినప్పుడు జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాను అంది కావ్య. ఓ అదా, వాళ్ళ నాన్న ఉన్నాడుగా, ఆయన చూసుకుంటాడు, నేను హాయిగా పడుకుంటాను, రేపటి నుండి నువ్వు ఎలాగో వీడి దగ్గరే ఉంటావుగా అంది పల్లవి. రేపటి నుండి ఇక మీకు కనిపించని పల్లవి, నీకు చెప్పకుండా వెళ్తున్నందుకు నన్ను క్షమించు అని మనసులో అనుకుని, సరే నిద్ర వస్తుంది ఇక వెళ్తాను అని కృష్ణి మరోమారు ముద్దాడి అక్కడి నుండి సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆవిడ అప్పటికే నిద్రపోవడంతో ఆవిడ కాళ్ళకి నమస్కరించి, సారీ అత్తమ్మ, మీకు కూడా చెప్పకుండా వెళ్తున్నందుకు. ఇన్ని రోజులు మీ ప్రేమే నన్ను ఈ ఇంట్లో ఉండేలా చేస్తుంది. నేను వెళ్ళిపోతే మీరు బాధపడతారని తెలుసు, కానీ తప్పడం లేదు అనుకుని కృష్ణప్రసాద్ గదికి వెళ్ళింది. అతను నిద్రపోకుండా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ కూర్చున్నాడు. వీడేంటి ఇంకా పడుకోలేదు అని గొనుక్కుంటూ వెళ్ళి కింద పడుకుంది. కాసేపటికి అతను ఫోన్ పక్కన పెట్టి నిద్రపోయాడు. కృష్ణప్రసాద్ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాక, అమ్మయ్య నిద్రపోయాడు ఈ హీరో రౌడీ, ఇక నాకు ఈ జైలు నుండి విముక్తి దొరికినట్లే, ఇక నీ కంటికి కూడా కనిపించను, బాయ్ అని మెల్లగా గదిలో నుండి బయటకొచ్చి అందరూ నిద్రపోయారో లేదో చెక్ చేసుకుని మెల్లగా మెయిన్ డోర్ తీసి బయటకు అడుగు పెట్టబోయి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయి అలానే నిలబడిపోయింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అన్నారు నరసింహారావు గారు. నాన్న మీరు ఇక్కడ అంది కావ్య షాకుల నుండి బయటకొచ్చి. నీకోసమే వచ్చాను, నేనే కాదు మీ అమ్మ కూడా వచ్చింది అంటూ ఆయన పక్కకు జరిగారు. ఆయన వెనక ఉన్న కళ్యాణి గారిని చూసిన కావ్య అమ్మా అంటూ ఆమెని హత్తుకొని, అమ్మా నేను మీ దగ్గరికే వస్తున్నాను, ఇంతలో మీరే వచ్చారు, పదండి వెళ్ళిపోదాం, మళ్ళీ ఎవరైనా చూస్తే వెళ్ళనివ్వరు అంది మెల్లగా. మేము నిన్ను తీసుకెళ్ళడానికి రాలేదు, నిన్ను చూసి వెళ్ళడానికే వచ్చాం అన్నారు కళ్యాణి. నన్ను చూడ్డానికా? అమ్మా నీకు మొన్న చెప్పాను కదా ఈరోజు వచ్చేస్తానని అంది కావ్య ఆమెను పక్కకు తీసుకెళ్ళి. చెప్పావు, కానీ ఆలోచిస్తే నువ్వు చేసేది కరెక్ట్ కాదనిపించింది, అందుకే నీతో మాట్లాడడానికే వచ్చాం అన్నారు. అదేంటమ్మా నీకు అంతా తెలుసు కూడా నా నిర్ణయం తప్పుంటావా అంది కావ్య. అవునమ్మా, నీ ఆలోచన తప్పు, అందుకే సరిచేయడానికే వచ్చాం. నాకు తెలుసు అతను బలవంతంగా నీ మెడలో తాళి కట్టి నిన్ను ఇక్కడికి ఉంచాడని. ఎలా జరిగినా మీ మధ్య ఒక బంధం ఏర్పడింది, ఆ బంధమే నిన్ను ఇన్ని రోజులు ఇక్కడ ఉండేలా చేస్తుంది. ఒక్కటి అడుగుతాను చెప్పు, ఇప్పుడు నీకు వచ్చిన అవకాశం ఇన్ని రోజుల్లో నీకు ఎప్పుడూ రాలేదా అన్నారు కళ్యాణి. అవకాశం వచ్చింది కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను, ఆ కారణాలు నీకు కూడా తెలుసు అంది కావ్య. తెలుసు, నీ ఆడపడుచు కోసం, మీ అత్తగారి కోసం, మొన్న మీ ఆయన కోసం, అంతే కదా. నువ్వు ఎంత కాదనుకున్నా మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి ఉన్నావు కాబట్టే ఈ ఇంటికి వదిలి రాలేకపోయావు అన్నారు.
కావ్య ఆవిడికి సమాధానం చెప్పలేక మౌనంగా ఉంది. ఏంటమ్మా ఏం మాట్లాడవు? నేను చెప్పింది నిజమే కదా? ఒక ఆడదానిగా నిన్ను నేను అర్థం చేసుకోగలను. నీకు కూడా అందరి ఆడపిల్లల పెళ్లి మీద, భర్త మీద కొన్ని ఆశలు ఉంటాయని. అందుకే అనుకోకుండా జరిగిన ఈ పెళ్లిని నువ్వు అంగీకరించలేకపోతున్నావు. ఒక తల్లిగా చెప్తున్నాను, నిన్ను నీ భర్తతో కలిసి ఈ ఇంట్లోనే ఉండమని. అతను ఎలాంటి వాడైనా నీ భర్త. కష్టమో నష్టమో నువ్వు అతనితోనే ఉండాలి. అతన్ని నీకు అనుగుణంగా మార్చుకుని కలిసి కాపురం చేయాలి అన్నారు కళ్యాణి గారు. అది కాదమ్మా, ఆయన మనసులో నాకు చోటు లేనప్పుడు ఈ ఇంట్లో మాత్రం ఎలా ఉండగలను చెప్పు. ఆయన నన్ను ఒక శత్రువులు తప్ప భార్యగా చూడరు అంది కావ్య. అదేనమ్మా నేను కూడా చెప్పేది. అతను నీ మీద కోపంగా ఉన్నాడు. నువ్వు ఆ కోపాన్ని ప్రేమగా మార్చుకోవాలి. నాకు తెలిసి అతను మరీ అంత చెడ్డవాడైతే కాదు. ఆ విషయం నువ్వే చాలాసార్లు చెప్పావు. మరి అలాంటప్పుడు అతనితో కలిసి ఉండడానికి నీకెందుకు భయం అన్నారు కళ్యాణి గారు. భయం అని కాదు అంది కావ్య. నాకు తెలుసు తల్లి, నా కూతురికి భయం ఉండదని, నువ్వు అతని ప్రేమను సాధించగలవని నమ్మకం నాకుంది అన్నారు కళ్యాణి గారు. అమ్మా, నీకెలా చెప్పాలి, నేను అతని ప్రేమను కోరుకోవడం లేదు. నాకు అతనంటే ఇష్టం లేదు. ఇష్టం లేకుండా జీవితాంతం ఎలా కలిసి ఉండగలం అంది కావ్య. నీకు అతనంటే ఇష్టం ఉంది కావ్య, కానీ నువ్వు బయటపడడం లేదు. ఇష్టం లేకుండానే అతనికి దెబ్బ తగిలినప్పుడు అంత తల్లడిల్లిపోయావా? ఇష్టం లేకుండానే బాబు వల్ల అతనికి గండవని అతనికి కాపలా కాస్తూ ఉండిపోయావా? చెప్పు, ఇష్టం లేకుండానే ఇవన్నీ చేసావా అన్నారు కళ్యాణి గారు. అమ్మా, అది అతని మీద ఉన్న ఇష్టం కాదు, బాధ్యత. అత్తమ్మ నాకు అప్పగించిన బాధ్యత అంది కావ్య. అది బాధ్యత అని నువ్వంటున్నావు, ప్రేమ అని నేనంటున్నాను. ఏదైతేనేం, ఇక ఇక్కడి నుండి వెళ్ళాలనే ప్రయత్నం మానుకో. నువ్వు అక్కడికి వస్తే మాకు భారం అని కాదు, పెళ్ళైన ఆడపిల్ల అత్తారింట్లోనే ఉండాలి, అదే అందరికీ మంచిది అన్నారు కళ్యాణి. అమ్మ చెప్పిన మాట విను తల్లి. నాకు కూడా మొదట నువ్వు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండడమే కరెక్ట్ అనిపిస్తుంది అన్నారు నరసింహారావు గారు. కావ్య కళ్ళల్లో నీళ్లతో నాన్న అంటూ ఆయన్ని హత్తుకుపోయింది. నరసింహారావు గారు ఆమె తల నిమురుతూ, చూడు చిట్టి తల్లి, నీకు తెలుసు కదా మీ నాన్న ఎప్పుడు నీ మంచే కోరుకుంటాడని. నువ్వు అతనితో సంతోషంగా ఉండగలవని నా మనసు చెప్తుంది. అందుకే నిన్ను ఇక్కడ వదిలి ఉండగలుగుతున్నాం. మేము ఎంత చెప్పినా నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోదాం అన్నారు. కావ్య కొంచెం ఆలోచించుకొని తల్లిదండ్రుల మాట కాదనడం ఇష్టం లేక, సరే నాన్న, మీరు చెప్పినట్లే ఇక్కడే ఉంటాను అంది. ఆ మాటకి కళ్యాణి గారు, నరసింహారావు గారు చాలా సంతోషించారు. అప్పుడే మంచినీళ్ళ కోసం హాల్లోకి వచ్చిన సావిత్రమ్మ గారు కావ్య పేరెంట్స్ని చూసి, అన్నయ్య గారు, వదిన మీరెప్పుడొచ్చారు అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఎందుకో అమ్మాయి బాగా గుర్తొచ్చింది చెల్లెమ్మ, అందుకే వచ్చాం. ఈ టైంలో మీకు ఇబ్బంది కలిగించినందుకు మమ్మల్ని క్షమించండి అన్నారు నరసింహారావు గారు. అవేం మాటలు అన్నయ్య, ఇది మీ కూతురిల్లు, మీరు ఎప్పుడైనా రావచ్చు. కావ్య, అమ్మ వాళ్ళని లోనికి తీసుకెళ్ళు, నేను మంగమ్మని లేపి వంట చేయిస్తా అన్నారు. వదిన గారు, వంట లాంటివి ఏమీ వద్దు, అమ్మాయిని చూశాం కదా, ఇక వెళ్తాం అన్నారు కళ్యాణి గారు.
అదేంటి వదిన, ఇంత రాత్రి పూట వెళ్తా అంటున్నారు, రెండు రోజులుండి వెళ్లాల్సిందే అన్నారు సావిత్రమ్మ గారు. ఆవిడ మాట కాదనలేక కావ్యతో పాటు లోనికి వెళ్లారిద్దరు. కావ్య వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ చూసి వాళ్ళతో కబుర్లు చెప్తూ కూర్చుంది. కావ్య బాగా పొద్దుపోయింది, వెళ్ళి పడుకో అన్నారు కళ్యాణి గారు. నేను ఇక్కడే పడుకుంటాను, నీ ఒడిలో పడుకుని చాలా రోజులైంది అంది కావ్య ఆవిడ ఒడిలో పడుకుంటూ. కళ్యాణి గారు కావ్య తల నిమురుతూ, మా మీద కోపంగా ఉందా బంగారం అన్నారు. అదేం లేదమ్మా అంది కావ్య. చిట్టి తల్లి, నువ్వు మా ఒక్కగానొక్క కూతురివి, ఇంకొకరు పుడితే నీ మీద ప్రేమ తగ్గిపోతుందేమని మీ నాన్నగారు ఇంకొకరిని కనడానికి కూడా ఒప్పుకోలేదు. మేము ఏం చేసినా ఏం చెప్పినా నీ మంచికే, నీ సంతోషం కోసమే అని అర్థం చేసుకో. ఒకవేళ నువ్వు ఈ ఇల్లు వదిలి వచ్చినా అందరూ నిన్ను భర్త వదిలేసిన భార్యగా చూస్తారు. నువ్వు ఏ తప్పు చేయకపోయినా నిన్ను తప్పుగా చూస్తుంది ఈ సమాజం. అందుకే మేము అలా మాట్లాడాం అన్నారు కళ్యాణి గారు. కావ్య మౌనంగా ఆవిడ చెప్పేది వింటూ ఉంది. ఏంట్రా మౌనంగా ఉన్నావు? సరే ఆ సంగతి వదిలే, మీ పెళ్ళయ్యాక మీరు మన ఇంటికి రాలేదే, మన బంధువులందరూ నీ గురించి అడుగుతున్నారు. వాళ్ళంతా నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావని అనుకుంటున్నారు. మేము కూడా అదే చెప్పాం వాళ్ళకి. వచ్చే నెలలో పండక్కి నువ్వు అల్లుడు గారితో వస్తే వాళ్ళందరినీ పిలిచి మీ జంటని చూపించాలి అన్నారు కళ్యాణి గారు. అమ్మా ఇదంతా అవసరమా అంది కావ్య. అవసరమే కావ్య, మా కూతురు తన భర్తతో సంతోషంగా ఉందని వాళ్ళకి తెలియాలి కదా అన్నారు కళ్యాణి. నువ్వు చెప్పినంత ఈజీ కాదమ్మా నేను అతనితో కలిసి సంతోషంగా ఉండడం అనుకుంది కావ్య మనసులో. ఇంతలో కావ్య ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఎవరా అని చూస్తే అది ఆది నుండి వచ్చిన మెసేజ్. ఏంటి వీడు ఈ టైంలో మెసేజ్ చేస్తాడు అని ఓపెన్ చేసి చూసింది. కావ్య బయలుదేరావా, ఎక్కడున్నా? హైదరాబాద్ రీచ్ అయిన వెంటనే కాల్ చేయి అని ఉంది ఆ మెసేజ్లో. ఎక్కడికి రా వచ్చేది అని జరిగిందంతా చెప్పింది కావ్య. ఇలాంటిదేదో జరుగుతుందని అనుకుంటూనే ఉన్నాను, ఒకసారి కాల్ చేయి, నీతో మాట్లాడాలి అన్నాడు ఆది. అమ్మా మీరు పడుకోండి, ఇక ఉదయం మాట్లాడుకుందాం అని అక్కడి నుండి బయటకొచ్చి ఆదికి కాల్ చేసి చెప్పరా అంది కావ్య. ఏంటే చెప్పేది, అమ్మ వాళ్ళు ఏదో చెప్తే నువ్వు వినడమేనా, కొంచెం కూడా బుర్రవాడవా అన్నాడు ఆది. వాళ్ళు చెప్పేది కూడా నా మంచి కోసమే కదా అంది కావ్య. నీకు ఇష్టం లేకుండా అతనితో కాపురం చేయమనడం మంచా, వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పు, లేకపోతే నేనొచ్చి మాట్లాడతా అన్నాడు ఆది. ఆది, అమ్మ నాన్నలకు నేను ఎలా చెప్పినా చాలా చెప్పి చూశాను, కానీ వాళ్ళు చెప్పింది విన్నాక వాళ్ళ మాట కాదని వాళ్ళని బాధ పెట్టాలని అనుకోవడం లేదు. అంటే వాళ్ళు చెప్పినట్లు వాడిని మార్చుకుని వాడితో కాపురం చేసి ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంటావా అన్నాడు ఆది. వాడు మారడం, నేను వాడితో కలిసి కాపురం చేయడం ఇదంతా జరిగే పనే కాదు. ప్రస్తుతానికి అమ్మ వాళ్ళని బాధ పెట్టకూడదని మాత్రమే నేను అనుకుంటున్నాను. చూస్తూ ఉండు, త్వరలోనే వాడు నాకు కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమయ్యేలా చేసి వాళ్ళే వచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్లేలా చేస్తా అంది కావ్య. ఏం చేస్తావో ఏంటో, నీ మీద నాకు నమ్మకం లేదు. నాకు ఆఫీస్ నుండి కాల్ వచ్చింది, నేను రేపు అమెరికా వెళ్ళిపోతున్నాను, లేకపోతే నేనే వచ్చి నీతో మాట్లాడేవాడిని. ఏదైనా ప్రాబ్లం అయితే నాకు చెయ్యి అన్నాడు ఆది. నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తానురా, నా బెస్ట్ ఫ్రెండ్ నువ్వే కదా. సరే జాగ్రత్తగా వెళ్ళిరా, నా గురించి ఆలోచించుకో, ఇక్కడ నేను మేనేజ్ చేసుకుంటాను అంది కావ్య.
నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ అతనితో జాగ్రత్తగా ఉండు. ఎవరెన్ని చెప్పినా నీ మనసుకు నచ్చిందే చెయ్యి, ఓకేనా అన్నాడు ఆది. సరే ఆది, నువ్వు చెప్పినట్లే చేస్తాను, హ్యాపీ జర్నీ అని కాల్ కట్ చేసి. పిచ్చి ఆది ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తాడు కానీ వాడి గురించి ఆలోచించడు. వీడికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి అనుకుంది కావ్య. ఏంటి ఈ టైంలో ఫోన్ అంటూ కావ్య దగ్గరకు వచ్చాడు కృష్ణప్రసాద్. ఏం లేదు అంది కావ్య. ఏం లేదేంటి, ఎవరు కాల్ అన్నాడు గట్టిగా. ఆది అంది కావ్య. మీకు పగలు మాట్లాడుకోవడం కద కుదరడం లేదా, పని పాట లేకుండా దెయ్యాల రాత్రుల్లో మాట్లాడుకుంటున్నారు అన్నాడు ఆది. మాకేం పని లేక మాట్లాడుకోవడం లేదు, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకుంటున్నాం అంది కావ్య. నా గురించి మాట్లాడుకోవడమా అన్నాడు కృష్ణప్రసాద్. మీ గురించి ఏముంది మాట్లాడుకోవడానికి అంది కావ్య తడబడుతూ. ఆహా, ఏం యాక్టింగ్ చేస్తున్నావే, నువ్వేం మాట్లాడావో నువ్వేం చేయాలనుకున్నావో నాకు అంతా తెలుసు అన్నాడు కృష్ణప్రసాద్. ఏం తెలుసు అంది కావ్య. చెప్పాను కదా అన్నీ తెలుసని, నీకు తెలియని ఇంకో విషయం చెప్పనా అన్నాడు ఆమె దగ్గరగా వచ్చి. ఏంటి మీరు మీదకి వస్తున్నారు, దూరంగా ఉండండి. దూరంగా ఉండి కూడా చెప్పచ్చు అంది కావ్య వెనక్కి అడుగులేస్తూ. ఆ విషయం నాకు తెలియదు మరి అంటూ ఆమె వైపు అడుగులు వేస్తూ ఆమెను డోర్కి లాక్ చేస్తూ, నా నుండి తప్పించుకోవడం అంత ఈజీ అనుకున్నావా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. హా అవును మరి, అండమాన్ జైలు నుండి అయినా తప్పించుకోవచ్చు కానీ నీ నుండి తప్పించుకోలేకపోతున్నాను. నువ్వు రౌడీవి కాదు, జైలర్వి. ఇంతకీ నాకు తెలియని విషయం ఏంటో చెప్తా అన్నావు, ఏంటిది అంది కావ్య. అన్నీ తెలిసిన నీకు ఇంకా అర్థం కాలేదా అని నవ్వేశాడు కృష్ణప్రసాద్. అంటే అమ్మ వాళ్ళు ఇక్కడికి రావడానికి కారణం నువ్వేనా అంది కావ్య. గుడ్, బాగా కనిపెట్టావే, నేను అనుకున్నంత బుర్ర తక్కువ దానివేం కాదు, ఇంటెలిజెంట్వే అన్నాడు నవ్వుతూ. హిహిహిహి, పెద్ద గొప్ప విషయం కనిపెట్టావులే, అయినా సినిమాలో విలన్లా ఏంటా నవ్వు, ముందు కొంచెం దూరం జరుగు, నువ్వు ఇంత దగ్గరగా ఉంటే నాకు ఊపిరి అందడం లేదు అంది కావ్య. నా అంతట నాకు అనిపిస్తేనే నీకు దూరం అవుతా తప్ప నువ్వు అనుకుంటే కాదు అన్నాడు ఆమెకి ఇంకాస్త దగ్గరవుతూ. ఇక చేసేదేమీ లేక, సరే నేను చెప్పింది నిజమేనా అంది కావ్య. అవును, మీ పేరెంట్స్ని ఇక్కడికి రప్పించింది నేనే. నా ఇంట్లో ఉంటూ నువ్వు చేసేది నాకు తెలియదని అనుకున్నావా, అందుకే ఇలా ప్లాన్ చేశా. నువ్వు ఆ ఆదితో మాట్లాడిందంతా నేను వింటూనే ఉన్నాను. అయినా వాడంటే పెద్ద హీరోలా బిల్డప్ ఇస్తున్నాడు, నా దగ్గరకు వచ్చి నన్నే బెదిరిస్తాడా, వాడి గురించి నువ్వు నన్నే కొడతావా? ఆ రోజు నిన్ను చంపాలన్నంత కోపం వచ్చింది, కానీ నువ్వు దొరకలేదు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్నిక్కడి నుంచి తీసుకెళ్లడం వాడి తరం కాదు, తరం కాదు కదా, వాడి తాత తరం కూడా కాదు. నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్లాలని బాగా ఆత్రంగా ఉన్నాడు కదా, అందుకే వాడిని అమెరికా వెళ్ళేలా చేశా. పిచ్చివాడు, వాడి బాస్ వాడి మీద ప్రేమతోనే ప్రేమతోనో లేదా వాడు లేకపోతే కంపెనీ మూతపడుతుందోనో పిలిచాడని అనుకుంటున్నాడు. వాడికేం తెలుసు నేనే వాడి ఫ్రెండ్తో అలా కాల్ చేయించానని. అలా వెళ్ళడం కూడా వాడి మంచికే, లేకపోతే నీకోసం ఇక్కడికొచ్చి నా చేతిలో చచ్చేవాడు అన్నాడు కృష్ణప్రసాద్. దేవుడా, ఇంతమందిని చూశాను కానీ నీ అంత శాడిస్ట్ వాడిని ఎక్కడా చూడలేదు. అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు? కోపం ఉంటే కొట్టండి, తిట్టండి, అంతేకాని ఇలా ఇక్కడ బంధించి నన్ను హింసించకండి అంది కావ్య. ఆమె మాటలు కృష్ణప్రసాద్ మళ్ళీ గట్టిగా నవ్వుతూ, నిన్ను కొడితే ఒక గంట బాధపడతావు లేదా ఒకరోజు ఒక వారం బాధపడతావు, ఆ తర్వాత అంతా మర్చిపోయి హ్యాపీగా ఉంటావు. నువ్వు అలా ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకే నిన్ను ఇక్కడే ఉంచి ప్రతిరోజు బాధపడేలా చేస్తా అన్నాడు. అంటే నాకు ఈ శిక్ష లైఫ్ లాంగ్ ఉండాల్సిందేనా? ఎందుకు ఇలా చేస్తున్నారు? మన మధ్య జరిగిన చిన్న ఇష్యూకి ఇంత రివెంజ్ అవసరమా అంది కావ్య. నీకు చిన్న విషయమేమో కానీ నాకు ఇది ఈగో ఇష్యూ. నువ్వు నా ఈగో మీద కొట్టావు, అంత తేలిగ్గా నేను ఎలా వదులుతా అనుకున్నావు అన్నాడు కృష్ణప్రసాద్. నీ ఈగో తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టవయ్యా స్వామి, నీ బోడి ఈగో కోసం నన్ను ఏడిపిస్తావా అని మనసులో అనుకుని, అయినా నేను వెళ్తా అని తెలిసినప్పుడు మీరే ఆపచ్చు కదా, అమ్మా నాన్నలు ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు అంది కావ్య. తప్పలేదు మరి, నువ్వు వాళ్ళ మాట తప్ప మరొకరి మాట వినవు కదా. ఆ ఆదిగాడు లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు వాడితో మాట్లాడే ప్రతి మాట నేను విన్నాను. ఇక్కడి నుంచి తప్పించుకుంటున్నావని అప్పుడే తెలిసింది. బాబు పుట్టినప్పుడు కూడా మీ మాటలు నేను విన్నాను, అందుకే మీ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇక్కడికి రప్పించాను అన్నాడు కృష్ణప్రసాద్. అంతా ఓకే, కానీ మా పేరెంట్స్ని నీ మీద కోపంగా ఉన్నారు కదా, మరి వాళ్ళని ఇక్కడికి రావడానికి ఎలా ఒప్పించావు అంది కావ్య. అది చాలా ఈజీ పని, నేను చెప్పినట్లు వినకపోతే నిన్ను చంపేస్తామని బెదిరించా అంతే. కూతురు చనిపోవడం కంటే ఎక్కడో చోట బ్రతికొనడం బెటర్ అనుకుని నేను చెప్పినట్లే వాళ్ళు ఇక్కడికి వచ్చారు, నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపారు అన్నాడు కృష్ణప్రసాద్. దుర్మార్గుడా, వాళ్ళని అలా బ్లాక్మెయిల్ చేస్తావా? వాళ్ళు నీ గురించి మంచిగా చెప్తుంటే నిజంగా నువ్వు ఎప్పుడు ఇంత మంచివాడివి అయిపోయావో అనుకున్నా. ఛే, సమయానికి తిట్లు కూడా రావడం లేదు నిన్ను తిట్టడానికి. అయినా నిన్ను తిట్టడానికి కొత్త తిట్లు వెతకాలా? రాక్షసుడివి నువ్వు, దెయ్యం భూతం అన్నీ అంది కావ్య కోపంగా. తిట్టిన తిట్లు చాలు, నాకు మండిందంటే నీకు మామూలుగా ఉండదు. ఇక వెళ్ళి పడుకో. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, కష్టమైనా నష్టమైనా నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. ఈ విషయం గురించి అమ్మ వాళ్ళ దగ్గర డిస్కషన్ చేయకు అని కృష్ణప్రసాద్ లోనికి వెళ్ళిపోయాడు. సచ్చినాడు, అమ్మ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాడా? అందుకే పాపం వాళ్ళు ఇష్టం లేకపోయినా ఇక్కడికి వచ్చి నన్ను ఇక్కడ ఉండేలా ఒప్పించారు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ విషయం ఆదికి చెప్పానా వద్దా అని ఆలోచించింది. వద్దులే, మళ్ళీ వాడికి తెలిస్తే రేపు అమెరికా వెళ్ళడం మానేసి ఇక్కడికి వచ్చేస్తాడు, ఆ రౌడీ ఏదో ఒక గొడవ చేస్తాడు అనుకుని ఆ ఆలోచనలతోనే వెళ్ళి కృష్ణప్రసాద్ని తిట్టుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోయింది కావ్య. మరుసటి రోజు టిఫిన్ చేయడానికి వచ్చిన కృష్ణప్రసాద్ని, కృష్ణ మీ అత్తగారు వాళ్ళు వచ్చారు, వెళ్ళి పలకరించు అన్నారు సావిత్రమ్మ గారు. నాకు పని ఉంది, నేను వాళ్ళతో వచ్చాక మాట్లాడతా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణ. కాసేపటికి కళ్యాణి గారు నరసింహారావు గారు రెడీ అయ్యి, కావ్య మేము వెళ్తున్నాం, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను బలవంతంగా ఇక్కడ వదిలి వెళ్తున్నందుకు మాకు కూడా బాధగానే ఉంది, కానీ తప్పడం లేదు. ఏదైనా కష్టం వస్తే మీ అత్తగారితో చెప్పు, ఆవిడ చూసుకుంటారు, అంతేకాని ఇక్కడి నుంచి వచ్చే ప్రయత్నం మాత్రం చేయకు అన్నారు కళ్యాణి గారు. అమ్మా నేను జాగ్రత్తగానే ఉంటాను, నాకేం కాదు, మీరు ఎక్కువగా భయపడకండి, ధైర్యంగా వెళ్ళి రండి అంది కావ్య.
సరే తల్లి, మేం వెళ్ళొస్తాం. రాత్రి చెప్పింది గుర్తుంది కదా, పండక్కి అల్లుడు గారితో మన ఇంటికి రా అన్నారు నరసింహారావు గారు. కావ్య ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంటే తప్పకుండా వస్తారు అన్నయ్య గారు, వాళ్ళని నేనే దగ్గరుండి పంపిస్తాను అన్నారు సావిత్రమ్మ గారు. మీరు ఆ మాట అన్నారు, మాకు అదే చాలు, ఇక మేం వెళ్ళొస్తాం అని కావ్య చేతిని సావిత్రమ్మ గారి చేతిలో పెట్టి, ఇక నుంచి తన బాధ్యత మీదే, తనకి ఏ కష్టం రాకుండా చూసుకోండి వదిన, ఒకవేళ తన వల్ల ఏదైనా పొరపాటు జరిగితే పెద్ద మనసుతో క్షమించండి అన్నారు కళ్యాణి గారు. వదిన, మా అందరి కోసం ఆలోచించే కావ్య ఎలాంటి తప్పు చేయదు. మీరు చెప్పినా చెప్పకపోయినా కావ్య నా కూతురుతో సమానం. మీరు తన విషయంలో ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. తను ఈ ఇంటికి మహారాణి, మహారాణిలానే ఉంటుంది అన్నారు. మీ మాటలతో మాకు కొండంత ధైర్యం వచ్చింది, ఇక సంతోషంగా ఇక్కడ నుండి వెళ్తాం అన్నారు కళ్యాణి గారు. నరసింహారావు గారు ప్రతాప్ రెడ్డి గారికి కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కావ్య, అమ్మ వాళ్ళు వెళ్తుంటే చూస్తూ ఉన్నావేంటి? రెండు రోజులు ఇక్కడ ఉండమనొచ్చు కదా. నీ మీద బెం నీ మీద ఎంత బెంగ పెట్టుకోకపోతే అంత రాత్రిపూట ఇక్కడికి వస్తారు అన్నారు సావిత్రమ్మ గారు. నా మీద బెంగతో కాదత్తమ్మ వాళ్ళు వచ్చింది, తమ సుపుత్రుడు బెదిరిస్తే ఇక్కడికి వచ్చారు, నా కాళ్ళకు కళ్ళెం వేయడానికి మీ అబ్బాయి వేసిన ప్లాన్ అని అనుకుంది కావ్య మనసులో. ఏంటమ్మా ఏంటి ఆలోచిస్తున్నా? వాళ్ళు వెళ్ళిపోయారని బాధపడుతున్నావా? వెళ్ళి పిల్లాడితో ఆడుకో, మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నారు సావిత్రమ్మ గారు. అవును, ఈ టైంలో వాడే నాకు స్ట్రెస్ బస్టర్ అనుకుని బాబు దగ్గరికి వెళ్ళింది కావ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.